ख़ुशान भाई

राहुल नंबर दार्गन हाउज नंबर నేను అదే కదా నాకు ఆరోగ్య అన్నీ ఆగిపోతే మనకి ఇలా పోతే చెప్పండి ఏం చేస్తాం మరి జరగలేదు కదా పని తీసుకోకపోతే చెప్పండి కొత్త దిగదు నాలుగేళ్ళ కింద కూడా వీడియో కదా కొత్త మా ఇది మన దగ్గర ఉన్న పొరపాటు ఉందా ఇప్పుడు ఎదురు తప్ప నవీరిత కాంట్రాక్టర్ ఇంజనీర్ లీడర్ నైతో పబ్లిక్ జో ట్యాక్స్ బాగుంటే పరిస్థితి ముప్పై ఒకటవ వార్డులో జరుగుతున్న పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించడం జరిగింది కొన్ని రోడ్లు చాలా అద్భుతంగా వేస్తా ఉన్నారు ఇప్పుడే చూసాం మా ఆ రకంగా మంచి స్టాండర్డ్ వేయించిన మా ఏఈ గారికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు అట్ ద సేమ్ టైం అదే ముప్పై ఒకటో వార్డులో మా జీఆబాయ్ ఇంటి దగ్గర నుంచి వస్తూ ఉంటే కాన్జియాబాయి ఇంటి దగ్గర నుంచి వస్తుంటే ఆరు నెలల కిందనే వేసిన రోడ్డు దెబ్బతిని ఉన్నది దీనిపైన ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ఏఈ గారిని కోరుతాను ఇప్పుడు వచ్చారు ఏఈ శరణ్ గారు అదేవిధంగా వర్క్ ఇన్స్పెక్టర్ ఇలాంటి కాంట్రాక్టర్లు చర్యలు తీసుకోవాలి తప్పకుండా కొంత ఆలోచన చేయాల వేసే కాంట్రాక్టర్లు కూడా జైతాల పట్టణం వచ్చేసేవాళ్ళు సంజయ్ కుమార్ అనే వ్యక్తి ఏ కాంట్రాక్టర్ నుంచి ఏం ఆశించేటట్టు కాదు లేదా మా నాయకులు కూడా ఇక్కడ అంతా స్థాయి దిగుదారు లేరు కాబట్టి కాంట్రాక్టర్లు మంచి క్వాలిటీ కావాలి పోటీ పడి లెస్లక్క పోయి ఈ లేకపోతే ఇలా పోయి ఇప్పుడు చూడండి ముప్పై సంవత్సరాలు ఉన్నాయి రోడ్డు మూడు సంవత్సరాలు కాదు కదా ఆరు నెలలకే ఒక ఇంచ్ కంకర్ తెలియదు దీనికి ఖచ్చితంగా అధికారులు దీనిపైన ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అదే విధంగా దైత్యాల పట్టణానికి కట్టడంలో ఎన్నో రోజులే విధంగా అత్యధిక నిధులు తీసుకుచాం బోత్స్ ఆఫ్ పైస లేక 31 వార్డ్ మే ఏహి సబ్ సే రిక్వెస్ట్ కర్తా హు aur ఏహి సబ్ సే పూరే జితా బి డ్రైనేజ్ హై ఉస్కే సైడ్ రన్స్ కే ఊపర్ 31 వార్డ్ తక్ తో మే बोल रहा हूं जहां जहां मौका है वहां स्लैब का एस्टीमेट કરाइए ఇంతకట మనకు డబుల్నే ప్రతి వార్డ్ తీనా ఆవరేజ్ 50 రూపాయల లక్షల పెట్టుకోవచ్చు ఏసీ ఉన్న రోడ్డు మీద గిట్ట పోయిందనుకుంటే మళ్ళీ వేయడం కరెక్ట్ కాదు దీనిపైన కాంట్రాక్టర్ తోటి మళ్ళీ ఒక లేయర్ వేయించాల్సింది ఇప్పుడు కోరుతా ఉన్నా ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్ కాంట్రాక్టర్స్ నేను పేరు తీసుకోదలుచుకోలేదు కాంట్రాక్టర్ల పేర్లు తీసుకొని నాకు నేను చిన్నది తీసుకోదలుచుకోలేదు కానీ ఇప్పుడు ఏదైతే మినిమం ఒక యాభై నుంచి అరవై లక్షల వరకు ముప్పై ఒకటో వార్డు అంటే దీనికి ఆ అంటారు ఎక్కువ మంది ముస్లింస్ ఉంటారు ఇక్కడ ఈ మైనార్టీ వార్డులు మా సదర్ సాబ్బు కూడా ఉన్నారు కాజీవాళి సాబ్ ఏరియాలో కొంచెం स्लैब मेरा साथ है ऐसा यहाँ के माइनॉरिटी लीडर्स सीनियर कांग्रेस लीडर हजार भाई सभे का सदर खाजी मेरा छोटा भाई सीनियर लीडर सदर मुजाहिद और खानसिया साहब यहाँ के इंजीनियर्स ये मोहल्ले के तमाम लोगों वैसे ही मेरा एक भाई और एक भाई तो सभी का माजी वाइस चेयरमैन श्रीनवास साहब और अड़वाल लक्ष्मण साहब मैं भी తప్పు మేర జావేష్ బాయ్ అహ్మద్భాయ్ తప్పు సలాం అదేవిధంగా అధికారులకు కూడా ఏఈ గారు వచ్చారు వారికి కూడా నేను ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ పనులన్నీ కూడా నాణ్యంగా జరగాలి రోడ్ వేసినాం మనము ఏసీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది ఇంకా క్యూరింగ్ స్టార్ట్ కాలేదు ఏదో ఇళ్ళకి తెచ్చి చేస్తే సరిపోదు దయచేసి మట్టి కట్టాలు కట్టండి మట్టి మనకి దిశ దృష్టి అవైలబుల్ ఉంటుంది అవసరమైతే అయితే మట్టి తెచ్చుకోవడానికి కాంట్రాక్టర్లకు పర్మిషన్ ఇవ్వడానికి నేను కలెక్టర్ గారితో మైనింగ్ వాళ్ళ తోటి అదే విధంగా రూరల్ రెసిల్ దారితో మాట్లాడతాం ఇక్కడ గోడౌన్స్ కడుతున్నారు అక్కడ మట్టి కూడా మాకు అవసరం చాలా రోడ్లు వేస్తుంది కాబట్టి కొంత తీసుకొచ్చుకొని కలెక్టర్ గారిని అడిగి మున్సిపల్ డంప్ చేసుకోండి అవసరం పడితే మున్సిపల్ తరఫున మైనింగ్ కొంత డబ్బులు కట్టారా కానీ మా మట్టి మన ఖాళీ స్థలంలో మున్సిపల్ స్థలంలో డంప్ చేసుకొని ఇట్లాంటివి చేసినప్పుడు మళ్ళీ మట్టి తీసుకొచ్చేసి చేయాలి లేకపోతే క్యూరింగ్ చేయకపోతే ఏ ఇల్లు అయినా గోడైనా తంచెలు కట్టినా నీళ్ళ పీరి లేకపోతే సిమెంట్ స్ట్రెంగ్ అని కాదు ఇంతకు ముందు కూడా ఒక రోడ్డు చూసినాం ఇదే ముప్పై ఒక వాళ్ళలో అత్యంత నాణ్యత లేకుండా ఉన్నది బోత్ ఖరాబ్ అవుగా చే మైన పేర్లు తాలేబులకే సదర్ సాబ్ జియాసా శ్రమ్ జియాసా బోత్ అట్లా పోవడం అనేది చాలా దుఃఖం బాధాకరం ఎందుకంటే ప్రజల డబ్ డబ్బు సరిగ్గా మనం వాడుకోవాల్సిన అవసరం ఉన్నది నాణ్యతతోటి పనిచేయాలి మంచి పేరు రావాలి మంచి పేరు చేసినప్పుడు మీరు మీ ఇంజనీర్లు మీ ఆధ్వర్యంలో ఎన్నో చోట మంచిగా పనులు జరుగుతున్నాయి అనే విషయం కూడా నేను అభినందిస్తున్నా కానీ ఇటువంటి చోట ఎవరైతే ఏజెన్సీ ఉంటారో కాంట్రాక్టర్ ఉంటారో మీరు ముఖం చూసి చూడొద్దు పార్టీ కూడా చూడాల్సిందిగా పడుతుంది